దొంగలు రెచ్చిపోతున్నారు. భక్తుల కష్టాలు తీర్చే అమ్మవారి ఆలయంలోనే దొంగలు చోరీకి తెగబడ్డారు. కర్నూలు జిల్లాలోని అమ్మవారి ఆలయంలో చోరీ ఘటన కలకలం రేపింది. అమ్మవారిని ఆలయంలోకి చొరబడి హుండీ పగలగొట్టి డబ్బులు ఎత్తుకెళ్లారు. ఆలయ ధర్మకర్తలు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు. కర్నూలు జిల్లా Gonegandla మండల పరిధిలోని పెద్దమరివీడు గ్రామ శివార్లో ఉన్న ఎల్లమ్మ అమ్మవారి ఆలయంలో చోరీ ఘటన కలకలం రేపింది. ఆలయంలో రోజు మాదిరిగానే ధర్మకర్తలు, భక్తులు అమ్మవారి గుడికి వచ్చారు. అయితే ఆలయ తలుపులు తెరిచి ఉండడం అందరూ చూసి షాక్ తిన్నారు. ఆలయంలోని హుండీ రంధ్రం పెట్టి ఉండడం చూసి కంగు తిన్నారు. వారు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. అయితే ఆలయానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. అయితే 4 సంవత్సరాల నుంచి హుండీ తెరవకపోవడంతో అందులో మొత్తం ఉన్న సొత్తు, అమ్మవారి వెండి ఆభరణాలు ఎత్తికెళ్లినట్లు ఆలయ ధర్మకర్తలు పోలీసులకు తెలిపారు. రోడ్డు పక్కనే ఉన్న ఆలయంలో చోరీ చేశారంటే ఎవరో పకడ్బందీగా ప్లాన్ వేసుకొని చేసి ఉంటారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. హుండీ డబ్బులతో ఆలయానికి పునరుద్ధరించేందుకు అనుకుంటున్న సమయంలో ఆలయంలో చోరీ జరగడం చాలా బాధాకరమన్నారు. ఈ ఘటనకు కారకులైన వారిని వెంటనే పట్టుకుని కఠినంగా శిక్షించాలని వారు కోరుతున్నారు.
జిల్లా Gonegandla మండలం పెద్దమారేడు రోడ్డు సమీపంలో పొలాల దగ్గర ఎల్లమ్మ గుడిని నిర్మించుకున్నాము. అందులో అర్ధరాత్రి సమయంలో ఒక చోరీ జరిగింది. జరగడంతో పొద్దున వచ్చి చూసే లోపల ఉండి
ఇనుముతో
ఇనుముతో చేసి పెట్టినాము.
ఉండి
దాన్ని పగలగొట్టి డబ్బులు తీసుకువెళ్ళారు. నా అమ్మవారి నగలు చూసి ఎమ్మన్నే పోలీసులకి ఫిర్యాదు చేసినాము. అమ్మవారు డబ్బును నగలను వెంటనే ఆ దొంగల్ని పట్టుకొని అమ్మవారి నగల్ని తెచ్చి ఇవ్వాలని కోరుచున్నాము. న్యాయం జరగాలని కోరుచున్నాము. నా పేరు రమేష్ నాయుడు, Gonegandla.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి GGLNews.